అంటే అంత గొప్పవాడు మస్తానయ్య గారు. ఖండయోగం చేశారు అనేక రూపాల్లో. అంటే కాశీకి వెళతారు ఒకసారి ఒక భక్తుడు. వెళ్ళంగానే స్వామివారు అడుగుతారు, ఒక ఫకీరు కూర్చొని ఉంటాడు, ఎరా మస్తానయ్య బాగున్నాడా అంటాడు గుంటూరు నుంచి. ఇతను మస్తానయ్య బాగున్నాడా అంటాడు. వీడు ఆశ్చర్యపోతాడు, నేను వాడు మిత్రుడులే అంటారు. కాశీకి వెళ్ళి మస్తానయ్య దగ్గరికి వెళ్ళగానే మస్తానయ్య చూసి, ఎరా కాశీలో పలకరించే ఫకీర్ బాగున్నాడా అంటాడు. అటువంటి అంత గొప్ప మహాత్ముడు మస్తానయ్య గారు. అయితే మన అదృష్టం ఏంటంటమ్మా, కొన్ని సంవత్సరాల నుంచి బాలమ్మ గారు మస్తానయ్య సేవ చేసుకుంటుంది. అక్కడ పారాయణ హారతులు, షిరిడి హారతులు ఈమె ప్రారంభం చేశారు. అంత గొప్ప భక్తురాలు మన బాలమ్మ గారు. మస్తానయ్య గారి సేవ, ఇటు మాస్టర్ గారి సేవ ప్రతి చోట కూడా వస్తూ ఉంటారు. వారు మస్తానయ్య గారి నుంచి హిందీలో మనం చక్కగా పాట పాడి వినిపించిన తర్వాత మిగతా కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేస్తాము. మస్తానయ్య గారి గురించి ఒక చక్కటి పాట వినండి.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్తకు జై. అనంతార్య తనూజాతం సాయినాథ సమప్రభం భరద్వాజామహం వందే సర్వశిష్య ఫలప్రదం. ఈ నీలికండ్లలో ఏ జ్యోతి వెల్గెనో అజ్ఞాన తిమిరాలు అంతరించే, ఈ లోతు గుండెలో ఏ ప్రేమ నిండెనో ప్రీతి జగతి భావము పెంచుకొనియే, ఈ వరాల కరాల ఏ శక్తి దాగెనో అభయమై జీవనం బతిసయిల్లే, ఈ పాదయుగళియందు ఏ హాయి మిడెనో సుస్థిరం బగు శాంతి విస్తరిల్లే, ఔర నీ చూపు నీదు హృదయాంతరంబున ప్రాపు నీదు చేతి చలువ పాదరజము విలువ అని వేరు కాదయా సద్గురోత్తమ షిరిడీస సాయినాథ.
సద్గురోత్తమా షిరిడీస సాయినాథ, షిరిడీస సాయినాథ. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు हजरत काले मस्तान शावली बाबा महाराज की जय। सलाम सलाम। काले मस्तान वाले सबको बरकत देने वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, मानो न मानो अल्लाह वाले, दिल में ज्योति जगाने वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, बार बार नहीं आने वाले, भक्तों का ख्याल रखने वाले, बार बार नहीं आने वाले, भक्तों का ख्याल रखने वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, हाजी वाले हजरत वाले, हाजर हुजूर देने वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, काले मस्तान वाले, ला इल्लाही काले वाले, इल्लल्लाहु काले वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, मोहम्मद और रसूल वाले, मक्का मदीना दिखाने वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, अवधूत चिंतन श्री दत्त वाले, दया वाले मस्तान दरगाह वाले, अवधूत चिंतन श्री दत्त वाले, दया वाले मस्तान दरगाह वाले, काले मस्तान वाले सबको बरकत देने वाले, काले मस्तान वाले, काले मस्तान वाले, काले मस्तान वाले, सबको बरकत देने वाले।
सबको बरकत देने वाले, सबको बरकत देने वाले, आने वाले भक्त। బరకతు దేనే సాయినాథ్ మహారాజ్కి, భరద్వాజ్ మహారాజ్కి.
सलाम, जय।
అమ్మ చక్కగా బాలమ్మ గారు మరి ఈరోజు గుంటూరు కాళే మస్తాన్ గారిని అనేక మంది మహాత్ములు మన మస్తానయ్య గారిని గుర్తు చేశారు. వారికి శ్యామల గారు వచ్చి స్వామి వారికి వస్త్రం కప్పవలసిందిగా కోరుతున్నాము. చెప్పాను కదమ్మా, మస్తానయ్య గారు సార్ స్వామివారికి నిరంతరము నల్లపాడు నుంచి వచ్చి సేవ చేసుకుంటుంది. స్వామివారిని ఒకసారి ముందుకు రామ్మా. సాయినాథ్ మహారాజ్కి, భరద్వాజ్ మహారాజ్కి, గురుదేవ దత్తకు, కాళే మస్తాన్ వారేకు, మస్తానయ్యకు జై. చాలా సంతోషం బాలమ్మ గారు. అమ్మా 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 అందరికీ కూడా విజ్ఞప్తి. అమ్మా ఏందమ్మా భోజనం చేసుకుని అందరూ కూడా ఖాళీ అయిపోయినాయి సీట్లు, అందరు రావాలి, వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాము. అయితే మస్తానయ్య గారి గురించి చెప్పాను కదమ్మా, స్వామివారు నేను కూడా మాస్టర్ గారు చెప్పారు కదా అని నేను వెళుతుండేవాడు మస్తానయ్య దగ్గరికి. లేదు ఇంకా లేదు. మస్తానయ్య గారికి వెళుతుండేవాళ్ళము, మాస్టర్ గారు చెప్పారు కదా అని వెళుతుంటే అక్కడ నాకు తెలియదు, ఆ మనం దర్గా దగ్గరికి వెళ్తాము. నేను ఒకసారి నమస్కారం పెడుతుంటే లోపలికి ఆ మగవాళ్ళు మాత్రం వెళ్తారు, ఆడవాళ్ళకి దర్గా దగ్గర రా లోపలికి రానీరు. ఏంటో అని చూస్తే అక్కడ పాదుకులు ఉన్నాయి. అంటే మహాత్ముల దర్గాలో పాదుకులు ఉండవు. ఓహో, చూసేటప్పటికి ఆ గుడ్డ బాగా నేను సేవ చేస్తుండేవాడిని. ఆ పైకి ఎత్తితే ఆ పాదుకులు, ఆ పాదుకులకు నమస్కారం పెట్టుకున్నా. ఓహో దత్త పాదుకులు ఇవి కావాలా మహర్షి గారు చెప్పినట్టు వెళుతుండేవాడిని. మా స్నేహితుడు కూడా రమ్మనేవాడిని. స్వామివారు నాకు అనేకమైన అనుభవాలు కొన్ని ఇచ్చారనుకోండి. నేను వెళ్ళిన తర్వాత మా మిత్రుడు ఒకడు ఉన్నాడు, టీచరు శ్యామని, పిలుచుకొచ్చా. పిలుచుకొచ్చిన తర్వాత అతను నా దగ్గర ఏంటంటే అతను టీచర్గా చేసేవాళ్ళు. అప్పుడు ఈ సెల్ ఫోన్లు, ఫోన్పేలు, గూగుల్ పేలు తక్కువ. వచ్చి దర్శనం చేసుకున్నాం. అయిన తర్వాత మా దగ్గర ఉన్న డబ్బులు రిక్షా తీసుకెళ్ళాము, అది ఆ పూలు కొని అన్నీ చేసాం. హరి మన దగ్గర ఇప్పుడు డబ్బులు ఎక్కువ లేవు, యాభై రూపాయలు యాభై రూపాయలు ఉన్నాయన్నాడు. నలభై ఐదు రూపాయలే నలభై రూపాయలే ఛార్జీ అప్పుడు ఎక్స్ప్రెస్లు పదా అన్న. అంతా అయ్యేటప్పటికి మేము పదకొండింటికి వచ్చాం. ఈ ఎక్స్ప్రెస్లు లేవు, ఇంకా డీలక్స్లే కదా, టైం అయిపోయింది. ఇప్పుడు చూస్తే నలభై నాలుగు రూపాయలు.
ఉన్నాయి, మొత్తం యాభై రూపాయలు. యాభై నేను బస్సు ఎక్కాం. సరే ఏముంటుందిలే ఎక్కువ అనగా వాడు అన్నాడు యాభై రూపాయలు సార్ టికెట్ అన్నాడు కండక్టర్. ఫస్ట్ నేను అన్నా, మేము దిగిపోయాం. ఇప్పుడు ఎట్లా పదకొండు అయింది, నేను అదే మందిరంలో చేస్తున్నప్పుడు పూజారిగా ఐదింటికి నా డ్యూటీ, మళ్ళీ నేను ఐదింటికల్లా వెళ్ళాలి. సరే మస్తానయ్య మాస్టర్ గారండి మీరు చెప్పారు, మస్తానయ్య నువ్వు ఎన్నో లీలలు చేసావు, అనుభవాలు ఇచ్చావు, ఏంది స్వామి అనుకున్నాం. అయిన తర్వాత అది వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక డీలక్స్ వచ్చింది ఒక పావు గంటకి. వచ్చిన తర్వాత అంటే అప్పటికే చాలామంది వెళ్ళిపోయారు. ఆ ఒంగోలు ఒంగోలు అన్నారు. సరే మేము నేను వెళ్ళా, ఒంగోలు వెళ్తుంది కదా అని. ఒంగోలు సార్ ఎక్కండి అన్నాడు. సరే కానీ ఒంగోలు వెళ్తుంది ఎంత టికెట్ ఎంత అన్న. ఇవి మా స్నేహితుడు అంటే డీలక్స్ అన్నీ ఒకటే కదా సారి, మళ్ళీ అడుగుతావు ఎందుకు అన్నాడు. ఉండిలే ప్రార్థన చేసాం మాస్టర్ గారిని మస్తానయ్యని ఎక్కువ అంటే చెప్పండి సార్ ఎక్కండి సార్ మీరు ముందు ఎక్కండి ఏం కాదన్నాడు. ఎంత టికెట్ ఎంతో చెప్పన్నా. మామూలుగా అతను మా దగ్గర నలభై నాలుగు రూపాయలు ఉన్నాయి కదా, యాభై రూపాయలు నలభై నాలుగు నలభై నాలుగు నలభై ఐదు ఉంటాయి సార్ అన్నాడు. సరే ఎక్కా, పంచి చేసుకుంటూ వచ్చాడు. మేము ఒంగోలులో లాస్ట్లో మేమిద్దరమే ఉన్నాం. టికెట్ అదే చూడండి, కండక్టర్లు మన దగ్గర రెండు రూపాయలు మూడు రూపాయలు ఉన్నా వాడు ఇవ్వడు. మనం కానీ రెండు రూపాయలు కానీ ఒక రూపాయలు ముందు దిగు అంటారు, అవునా కదా? కండక్టర్ చిల్లర అడగాలని కూడా వాడు చూస్తే ఏదో చిల్లర అడుగుతున్నాడా వీడు అన్నట్టు మనల్ని చూస్తాడు. అదే మన దగ్గర ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గితే ముందు దిగు అంటాడు. సరే అయిన తర్వాత టికెట్ బంచి చేశాడు. బంచి చేసిన తర్వాత వంద రూపాయలు ఇవ్వండి సార్ అన్న. నేను నలభై నాలుగు నలభై నాలుగు మొత్తం కలిపి ఎనభై చేతులు పెట్టా. సార్ తగ్గినాయి సార్ అన్నాడు. తగ్గినాయా అన్న అని ఏంటంటే మా ఫ్రెండ్ నవ్వుతున్నాడు. ఇక ఏం చేస్తాడు, బంచి చేశాడు టికెట్లు. నేను అన్నాను కాదు సార్ కరెక్టే ఒంగోలు వెళుతుందా అని అడిగా. కండక్టర్ అన్నా నేనేం అడిగా నేను వచ్చి అన్నా. ఒంగోలు వెళుతుంది అన్నారు. టికెట్ ఎంత అని అడిగానా లేదా అన్న. అడిగారు సార్ మీరు, కానీ ఇంత అప్రాక్సిమేట్లుగా చెప్పాను కానీ ఇంత కరెక్ట్గా మా దగ్గర ఇంతే ఉంది కాబట్టి అడిగా. నువ్వు నలభై నాలుగు రూపాయలు చెప్పా కూడా నలభై నాలుగే ఉన్నాయి, మేమేం చేసేది అన్న. లేకుంటే ఈ టికెట్లు ఎవరికైనా ఇచ్చేసుకుని నేను దిగిపోమంటే ఇంకెవరు సార్, ఆ నలభై నాలుగే ఇవ్వండి సార్ మొత్తం అన్నాడు. వాడు వచ్చినప్పుడల్లా మా ఫ్రెండ్ అవుతున్నాడు, మా దగ్గర తల దించుకొని వెళ్ళిపోతున్నాడు. ఇది ఎక్కడ అద్భుతమైన అనుభవం లీలా అన్నాడు. నేను అన్నా అది చూసావా మహాత్ముడు మన దగ్గర డబ్బులు లేవు, అప్పుడు ఏం చేస్తాము, మస్తానయ్య దండం పెట్టుకొని నీ దగ్గరికి దర్గాకు వచ్చాము, మా పరిస్థితి అంటే ఆ కండక్టర్కి దూరి మనకి ఆ టికెట్ ఆ రేటు చెప్పడం ఏంది కండక్టరు, ఇది కదా స్వామి మహాత్ముల యొక్క లీలలు ఇలా ఉంటాయి అని చెప్పామమ్మా. చక్కగా అటువంటి మస్తానయ్య గారిని మన బాలమ్మ గారు గుర్తు చేసినందుకు చాలా సంతోషము. మాస్టర్ గారు కూడా చెప్పిన మహాత్ముల్లో మొట్టమొదటి నాకు తెలిసినంతవరకు గుంటూరు కాళే మస్తాన్ గారి యొక్క లీలలు పత్రికలో వేసింది మన మాస్టర్ గారే. ఇంతవరకు అసలు లీలలు ఎవరికి తెలియదు. ఇప్పుడు నేను చెప్పిన కొన్ని లీలలు ఉన్నాయే, మస్తానయ్యది మొట్టమొదటి పత్రికలో మాస్టర్ గారే వేసినటువంటి గుంటూరు కాళే మస్తానయ్యది. ఆమె అంత సేవ చేసిన వాళ్ళని పిలిచాము. ఈ తర్వాత ఇంకా కార్యక్రమానికి వెళదామమ్మా. అలానే గోపాల్ గారు వెంకటగిరి, వెంకటగిరి నుంచి వస్తారు. వారిని చూడండి, పాపం సబ్జెక్ట్ ఏదైనా యోగం చిత్తవృత్తి నిరోధ మాస్టర్ మార్గం అనితర సాధ్యంట. ఆ సబ్జెక్ట్ మీద మనం చెప్పాల్సిందిగా గోపాల్ గారిని వేదిక అమ్మ చప్పట్లు కూడా మేము భోజనం చేసి వచ్చారు. ఏంది నాన్న వస్తున్న వాళ్ళ వేదికలకి మీరు ఎంకరేజ్ చేయాలి రా బంగారం. చక్కగా వచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్తే మాట వింటుంటాము. ఏదైనా హృదయానికి హత్తుకున్నది అనుకోండి, చప్పట్లు చేయండి, వాళ్ళకి అదే ఆనందం ఎప్పుడైనా. అందుకని దయచేసి ఇది గమనించవలసిగా కోరుతున్నాం భక్తుల్ని. గోపాల్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
గురుమధ్యే స్థితం విశ్వం గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. మొదట నాకు ఈ దేహాన్ని ఇచ్చినటువంటి మాతా పితరుల పితరులకు, కులదైవమైన వెంకటేశ్వర స్వామికి, ఆధ్యాత్మిక పరిపూర్ణత నొందినటువంటి ఆచార్య భరద్వాజ మాస్టారికి, వీళ్ళందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ అంశం యోగ చిత్తవృత్తి నిరోధ, మాస్టారి మార్గము అనితర సాధ్యము. ఇది కాస్త జటిలమైన అంశమే అయినా ఏదో మూకము కరోతి వాచాలం లాగా ఆ అనుగ్రహంతో చెప్పడమే తప్ప మరేమీ కాదు. ఈ యోగ చిత్తవృత్తి నిరోధ అనేది పతంజలి మహర్షి వ్రాసినటువంటి యోగ సూత్రాల్లో రెండవది. వారు నూట తొంభై ఆరు సూత్రాలు వ్రాశారు. వాటిలో రెండవది సూత్రం యోగ చిత్తవృత్తి నిరోధ.
సూత్రము అని ఎందుకన్నారంటే, ఎంతో గొప్ప అర్థాన్ని ఒకటి రెండు మాటలలో ఇమిడ్చి చెప్పడాన్ని సూత్రం అంటారు. ఎంతో గొప్ప భావాన్ని, ఎంతో అర్థాన్ని రెండు మూడు పదాల్లో పొందుపరిచి చెప్పడాన్ని సూత్రం అంటారు. అటువంటి సూత్రాలు పతంజలి యోగ సూత్రాలు, నారద భక్తి సూత్రాలు, శాండిల్య భక్తి సూత్రాలు, ఇట్లా కొన్ని బ్రహ్మసూత్రాలు, ఇట్లా సూత్రాలు చెప్పబడ్డాయి. అయితే ఇప్పుడు ఈ పతంజలి యోగ సూత్రాల గురించి మాస్టర్ గారు ఒకసారి ఒక చిన్న ప్రస్తావన చేశారు. అదేమిటంటే, సాధనలో ఎంతో పురోగతి చెందినటువంటి వారిలో అనుసరించవలసినటువంటి సూత్రాలు ఇవి అని చెప్పారు. మనలాంటి సామాన్యులకు ఆయన రాసింది ఎప్పుడు యమనియమాలతో, తపు అనుష్ఠానాలతో ఉండేటువంటి ఆ మహర్షుల కోసం రాశారు. ఆ ఎప్పుడు దాదాపు రెండు వేల సంవత్సరాల కిందట ఇవి రాయడం జరిగింది. అసలు ఈ పతంజలి మహర్షి గారు ఎవరో రెండు మాటలు చెప్తాను వినండి. ఆదిశేషుని యొక్క అవతారమే పతంజలి మహర్షి. ఆయన రెండు వేల సంవత్సరముల క్రిందట, ఇప్పుడు మన తమిళనాడులో చిదంబరం అని చెప్తాను చూడండి, అక్కడ శిష్యులకు వ్యాకరణ భాష్యం చెప్పినట్టుగా చరిత్ర చెప్తున్నది. ఇకపోతే శంకర భగవత్పాదుల వారి యొక్క గురువైన గోవింద భగవత్పాదు గోవింద భగవత్పాదుల వారి యొక్క గురువైన గౌడపాదులు వారికి వ్యాకరణ భాష్యం పతంజలి మహర్షి చెప్పారు. ఇవి శాస్త్రాల్లో ఉన్నాయి. అంత గొప్పవారు పతంజలి మహర్షి. అయితే ఈ యోగ చిత్త వృత్తి నిరోధ, ఈ సూత్రంలో నాలుగు పదాలు ఉన్నాయండి. యోగము, చిత్తము, వృత్తి, నిరోధము. ఈ నాలుగు పదాల యొక్క అర్థం కొంచెం తెలుసుకుందాం. యోగము అంటే కలయిక. కలయిక అంటే దేంట్లో ఏది కలయిక, దేంట్లో ఏది కలవాలి అంటే, మనసు ఆత్మలో కలవడమే యోగము. మనస్సు ఆత్మలో కలవడం. వాస్తవానికి మనసు యొక్క పుట్టుక స్థానం కూడా ఆత్మే. అది మన మన శరీరంలో ఎక్కడ ఉంది అంటే రక్తాన్ని పంపు చేసేటువంటి హృదయం కాదు, కుడివైపున ప్రక్కటెముక దగ్గర ఉంటుందంట. దాన్నే ప్రత్యేగాత్మ, అంతరాత్మ అని చెప్తారు. అక్కడి నుంచే పుడుతుంది ఈ మనసు. ఎలా పుడుతుంది మనసు? ఆ హృదయంలో నుంచి ఒక ఒక చిన్న రశ్మి బ్రెయిన్లోకి వస్తుందంట. బ్రెయిన్లో ఉండే మనసు ఆ రశ్మి ద్వారా యాక్టివేట్ అయ్యి అప్పుడు అది పనిచేస్తూ ఉంటుందంట. మళ్ళీ నిద్రించినప్పుడు ఆ అది కాస్త ఆ రశ్మి వెనక్కి వెళ్ళిపోతుంది, ఈ బ్రెయిన్ నిశ్చలంగా ఉండిపోతుంది అన్నమాట. మనో లయము గాఢ నిద్రలో అది జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు మనం అది ఆ మనోలయం అనేటువంటిది మనం అనుభవిస్తూనే ఉన్నాం. ఆ ఆలోచనలు లేని స్థితి గాఢ నిద్రలో మనం పొందుతూనే ఉన్నాం. దానిని మెలకువలో ఆలోచనారహితమైనటువంటి స్థితి ఎలా పొందాలనో చెప్పేదే యోగము. కాబట్టి యోగము అంటే కలయిక, వియోగం అంటే విడిపోవడం, యోగము అంటే కలయిక. ఇకపోతే చిత్తము రెండో పదం. చిత్తము అంటే చాలామంది మనసు అనుకుంటారు. ఈ మనసులో నాలుగు విభాగాలు ఉన్నాయండి. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఇవి ఒకే మనసులో ఉన్నటువంటి వివిధ భాగాలు. ఒక మాటలో చెప్పాలంటే ఒక గదిలో, ఒక ఇంట్లో నాలుగు గదులు ఉన్నాయనుకోండి, ఈ నాలుగు గదులు కలిసి ఒకే మనసు. అట్లనే బుద్ధి, చిత్తము, మనసు, అహంకారము, ఆలోచనల పుట్టే మనసు, నిశ్చయాత్మకమైనటువంటి మనసే బుద్ధి. మన విషయ సంస్కారాలన్నీ ఎక్కడ నిల్వ ఉంటాయో అది చిత్తం. కాబట్టి ఇప్పుడు మనకి చిత్తం అనేటువంటిది అర్థమైంది. చిత్తం అంటే విషయవాసనలు, సంస్కారాలు ఎక్కడ బీజప్రాయంగా నిల్వ ఉంటాయో అక్కడ నుంచే ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ చిత్త వృత్తిని నిరోధించాలంటే ఏమి చేయాలి? వృత్తి అంటే ఆలోచన, వృత్తి అంటే ఒక సర్కిల్, ఒక సుడిగుండం లాంటిది అనమాట. సుడులు తిరుగుతూ ఉన్నట్టుగా ఆలోచనలు వస్తూ సమసిపోతూ ఉంటాయి, ఆలోచనలు వస్తూ సమసిపోతూ ఉంటాయి. అటువంటి వృత్తుల్ని ఎలా నిరోధించాలి? ఆ నిరోధించడమే యోగము అని పతంజలి మహర్షి గారు చెప్పారు. ఇకపోతే మాస్టర్ గారు యోగానికి ఇంకొక నిర్వచనం చెప్పారు. అదేమిటంటే చిత్త నాశనమే యోగము, చిత్త నాశనమే యోగం అంట. అసలు చిత్తం నశించిపోవాలన్నాడు. ఆ చిత్తం ఎలా ఉంటుంది? ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఒకే మనసులో నాలుగు గదులు ఉన్నాయి. ఈ నాలుగు గదులు చిత్తము. ఈ ఈ చిత్తం అంటే ఒక స్టోర్ రూము. ఆ స్టోర్ రూమ్లో ఏముంటాయి? విషయ వాసనలు, ఆలోచ మా సంస్కారాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. అవి లేకపోతే ఆలోచనలు రావండి. అవి లేకపోతే ఆలోచనలే రావు. అసలు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అనేటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే విషయాల వల్ల. విషయ విషయరాహిత్యం అయిపోతే మైండ్ ఇక ఆలోచన రాదు. అప్పుడు ఏమవుతుంది? ఎప్పుడైతే మనసు పనిచేయటం లేదో అప్పుడు ఆ మనసు పనిచేయడానికి ఏదైతే ఆధారమై ఉన్నదో ఆ ఆధారము అనుభూతం అవుతుంది మనకి, అదే సోర్సు. అప్పుడు మనము ఆ అనుభూతిని చెందిన తర్వాత ఏమనిపిస్తుంది? ఈ భౌతికమైన జగత్తు, ఈ జాగ్రత్త అవస్థ మొత్తం యావత్తు కల్పితమేను. దాన్నే ఆధ్యాత్మిక జాగృతి అంటారు. ఇప్పుడు మనం కలగంటూ ఉండేటప్పుడు ఈ కళ అని తెలియదు. కళ జరిగేటప్పుడు, కళ రన్నింగ్లో ఉండేటప్పుడు కళ అని తెలియదు. అది కళ అని తెలిసేది ఇప్పుడు మెలకు వచ్చిన తర్వాత. మెలకు వస్తే కళ అని తెలియబడుతుంది. అరే, కానీ ఈ మెలకువ కూడా స్వప్నం లాంటిదేను అని ఆధ్యాత్మిక విద్య చెప్తున్నది. మాస్టర్ చెప్పారు, యోగ వాసిష్టం చెప్తున్నది. ఎలా మీరు మతం ఎందుకనే పుస్తకం చదివారు కదండి, ఆ పుస్తకంలో మొదటి చాప్టర్లో చివరి పేరా ఉంది చూడండి, అది చదవండి, అప్పుడు తెలుస్తుంది జాగ్రత్త అవస్థ కూడా స్వప్నతుల్యమేను అని. అరే, స్వప్నతుల్యమైతే రోజు కనపడ్డటువంటి చూస్తున్నాం, రోజు అంతా చూస్తున్నాము, ఎంతో కష్టపడి చదువుకున్నాము, పైకి వచ్చాము, ఉద్యోగం చేస్తున్నాము, ఇదంతా కళ అంటే ఎట్లా అంటే దేనికి ఆత్మానుభూతి పొందిన వాడికి ఇది కళ, మనలాంటి వాళ్ళకి సత్యం. అందుకని భగవద్గీతలో ఏం చెప్తారంటే, ఏది యోగులకు రాత్రి అయి ఉంటుందో అది మనకు పగలు, ఏది యోగులకు పగలై ఉంటుందో అది మనకు రాత్రి. వాళ్ళు ఏం చేస్తారు? వైవిధ్యభరితమైనటువంటి జగత్తునంతా నానా రకాలుగా ఉంది కదా ఇదంతా, ఈ నానా రకాలుగా ఉండేటువంటి ఈ జగత్తునంతా కూడా ఏకరూపంగా ఉన్నటువంటి దాంతో చూస్తారు, ఏకమైనటువంటి చైతన్యంతో చూస్తారన్నమాట. ఆ చైతన్యమే నేనే, నేనే ఆ చైతన్యం, చైతన్యం ఇదంతానే.
అందుచేత ఇది స్వప్నతుల్యము. యోగ వాసిష్టం గ్రంథం మొత్తం చెప్పింది ఇదే. భరద్వాజ మాస్టర్ మతంలో మతం ఎందుకు చెప్పిన దాంట్లో కూడా మొదటి పే చాప్టర్లో రెండో లాస్ట్ పారాగ్రాఫు ఇదే చెప్తుందన్నమాట. అయితే స్వప్నము మనసు ద్వారా వచ్చేదే. జాగ్రత్త వ్యవస్థ అంటే మెలకువలో ఉండేటువంటి స్థితి కూడా మనసు ద్వారా అనుభవం అయ్యేది. మనసు ద్వారా అనుభవం అయ్యేది ఏది కూడా సత్యము కాదు. ఇంద్రియాల చేత అనుభవించేటువంటి విషయాలు ఏవి సత్యము కాదు. ఇంద్రియాలు అనేవి మనసుకు ఉపకరణం లాంటివి. అందుచేత మనసే ఉనికి లేదు, అది ఒక ఫాల్స్ ఎంటిటీ. అట్లాంటి దాంతో మనం అనుభవించేదంతా కూడా అంతకంటే సత్యము కాదు. ఈ సత్యము తెలుసుకుంటే అప్పుడు ఇది స్వప్నం అని తెలియబడుతుంది. అందుకని జాగ్రత్త అవస్థ కూడా స్వప్నం లాంటిదే. ఈ విషయంలో భరద్వాజ గారు ముందు మాట ఆ కృతజ్ఞత లేనటువంటి చాప్టర్లు ఏం రాస్తారంటే, ఈ జగన్నాటకంలో నాకు ఒక పాత్రను కల్పించి అన్నారు మాస్టర్ గారు. ఈ జగన్నాటకంలో నాకు ఒక పాత్రను కల్పించి, ఇదంతా నాటక రంగంగా అభివర్ణించారు ఆయన. ఏమిటా పాత్ర మాస్టర్ గారిది? నాకు ఒక పాత్రను కల్పించి అన్నారు కదా, ఆయన ఆయన ధరించిన పాత్ర ఏది, మన పాత్ర ఏది అంటే ఆయన ధరించిన పాత్ర సద్గురువు పాత్ర. మనం ధరించిన పాత్ర అజ్ఞానబద్ధులమైన జీవుల పాత్ర. ఈ జీవులన్నీ అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతూ, బాధలతో, అశాంతులతో, ఆందోళనతో కొట్టుమిట్టాడుతూ ఆ గురువు గారి దగ్గరికి పోతాయన్నమాట. ఆ గురువు మాకు ఉపశమనం చేస్తారు. ఇది ఈ జగన్నాటకంలో నాకు ఒక పాత్రను కల్పించి అని చెప్పారు. అందుచేత జాగ్రత్త అవస్థ అనుకునేటువంటిది ఇది కూడా వాస్తవానికి ఇది స్వప్నతుల్యమేను అని హేతుబద్ధంగా మాస్టర్ గారు నిరూపించారు. అయితే ఈ చిత్తవృత్తుల్ని అసలు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో తెలుసుకున్నారు కదా. ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలుసుకున్నారు కదా. విషయాల నుంచి వస్తున్నాయి. విషయాలు అనేవి చిత్తంలో ఉంటాయి. చిత్తం నుంచే ఈ ఆ విషయాలను అనుసరించి ఏ విషయాలైతే మనకు బీజప్రాయంగా ఉంటాయో, సంస్కారప్రాయంగా ఉంటాయో వాటి యొక్క అభివ్యక్త రూపమే ఆలోచనలు. అప్పుడేం చేయాలి? విత్తనాలు ఉంటే మొలకెత్తుతాయండి. అసలు విత్తనాలు వేయించేసామనుకోండి, ఇక మొలకెత్తావు. కాబట్టి ఆ విషయాలను విషయరహితం చేయాలి మైండ్ని. దానికి ఈ ప